సంగారెడ్డిలో సామాజిక తెలంగాణ దినపత్రిక క్యాలెండర్ ను ఆవిష్కరించిన బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి, BRS రాష్ట్ర సీనియర్ నాయకులు బీరయ్య యాదవ్. ఈ కార్యక్రమంలో జుల్కల్ MPTC Mohammed Hyder, BRS minority రాష్ట్ర నాయకులు మొహమ్మద్ ఉస్మాన్ అలీ, కంది మండల కోఆప్షన్ సభ్యులు కరీం ఖాన్, వార్డు సభ్యులు రియాజ్, నయీం, అఖిల్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
సామాజిక తెలంగాణ డైలీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు చెందిన పేపర్ హైదర్ గారు, వారు ఇంతియాజ్ గారు, ఉస్మాన్ గారు, కరీం ఖాన్ అండ్ ఫ్రెండ్స్ నరేష్, ఈ పత్రిక రావడం చాలా మంచి పరిణామం. ముఖ్యంగా సామాజిక తెలంగాణ అంటే ఈ సమాజంలో ఎవరు ఎంత ఉన్నారో వాళ్ళకంత దక్కాలనే కాన్సెప్ట్. భౌగోళిక తెలంగాణ వచ్చింది, సామాజిక తెలంగాణ అది కంపల్సరీ నేచురల్గా అయినా కావాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలు సామాజిక తెలంగాణ చేయకపోతే తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల మందిలో ఎవరి వాట వాళ్ళకి ఇవ్వాలి. ముస్లింల వాట ముస్లింలకు ఇవ్వాలి, బీసీల వాట బీసీలకు ఇవ్వాలి, దళితుల వాట దళితులకు రావాలి, రెడ్ల వాట రెడ్లకు రావాలి. రెడ్లు ఉన్నారని అధికారం అనుకుంటున్నాం కానీ రెడ్లల్లో కూడా కొంతమంది రెడ్లే వాళ్ళ వాటాను తీసుకుంటారు. వాళ్ళు కూడా ఆలోచన చేయాలి, ఎవరి కులం వాట వాళ్ళకి రావాలి. పద్మశాలీల వాట పద్మశాలీలకు రావాలి, గొల్ల కురుమల వాట గొల్ల కురుమలకు రావాలి. మరీ తక్కువ పోషమ్మలు ఉన్నారు కదా, మీరు తక్కువ పర్సెంటే ఉన్నారు కదా, వాళ్ళు గంగరెద్దులు ఉన్నారు కదా, మీకేమి ఇయ్యమంటే కూడా కుదరదు కదా. అందరు చీమ వాట చీమకు పోవాలి, నక్క వాట నక్కకు పోవాలి, కుక్క వాట కుక్కకు పోవాలి. పులి నేను పెద్దగా ఉన్నా అడవికి రాజును, నేను అన్నింటిని తింటా అంటే ఎకలాజికల్ బ్యాలెన్స్ తగ్గిపోతుంది, ఆ అడవి నాశనం అయిపోతుంది. ఎట్లనో సమాజంలో కూడా తప్పకుండా ఎవరి వాటా వాళ్ళకి రావాలి. అంతకుముందు మొట్టమొదటిసారిగా ఈ నవీన భారతంలో గౌతమ బుద్ధుడు ఏం చెప్పిండంటే బహుజన హితాయ బహుజన సుఖాయ అని చెప్పిండు. మెజారిటీ ప్రజలకు ఉండాలని చెప్పిండు. భగవద్గీత కూడా అదే చెప్పింది, మానవ సేవ మాధవ సేవ అన్నది. ఖురాన్ కూడా ఏం చెప్పింది, ప్యార్ మొహబ్బత్ జకాత్ అని మూడు ముఖ్యమైన వర్డ్స్ చెప్పింది. యేసుక్రీస్తు కూడా బైబిల్లో ఏం చెప్పిండు, నీ వలనే నీ పక్క వారిని ప్రేమించమని చెప్పిండు. అంటే మొత్తం మానవ సమాజం అంతా మనుషులను ప్రేమించమని చెప్పిండు. ఇప్పుడున్న రాజకీయాలు ఏంటంటే మనుషులను ద్వేషించడము, తను ఏదో చేసుకొని దాని ఏదో ఎజెండా పెట్టుకొని హిడెన్ ఎజెండా పెట్టుకొని చేస్తారు. అది ఏనాటికి చెల్లవు. అన్ని సర్వ మతాలు, సర్వ కులాలు, ఈ మొత్తం సమాజం అంతా ప్రేమతో ఉండాలి, మొహబ్బత్ తోటి ఉండాలి, లవ్ తోటి ఉంటేనే ఈ సమాజం వస్తుంది. కాబట్టి ఎక్కడో పుట్టిన మదర్ తెరిసా ఈ దేశంలో వచ్చి కుష్టు వ్యాధులకు చికిత్స చేయించింది. ఆమె ఏ దేశము ఏ మతం అనే దేశం ఎవరు చూడలే. షిర్డి సాయిబాబా కూడా అదే విధంగా చేసిండు. అలా చాలామంది ప్రవక్తలు ఏ మతంలో ఉన్న మంచి మనుషులు. ఎస్ఆర్ శంకర్, నేను హాస్టల్ బోర్డర్ ఉన్నప్పుడు ఆయన బ్రాహ్మణ కులస్తుడు, ఐఏఎస్ ఆఫీసర్. మా విద్యార్థుల కోసం చాలా స్కీమ్స్ తెచ్చాడు, మంచి వసతులు ఇప్పించాడు. ఆ టైంలో పిల్లలకు చెప్పులు కూడా, చెప్పులు ఆ చలికి ఏదైతే ఉంటుందో కొత్త కొత్త దుప్పట్లు కూడా పెట్టారు. మంచి పనులు ఎవరు చేసినా ఈ సమాజం వాళ్ళని ఇది చేస్తుంది. అలాగే ఈ సామాజిక తెలంగాణ పేపర్ ఏదైతుందో దినదిన అభివృద్ధి చెందాలి. అలాగే అన్ని వర్గాల ఆశయాలను, ఆశలను, లక్ష్యాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మీడియా కూడా స్వతంత్ర పాత్ర పోషించాలి. మీడియా కూడా ఆ పార్టీ మీడియా, ఈ పార్టీ మీడియా అనేది విభజన అయింది. అటువంటిది ఉండొద్దు. నేషనల్లో మొత్తం ఇప్పుడు మీడియా అనేది లేదు. నేషనల్లో ఒక టీవీ ఛానల్ పేరు ఉంటే ఎన్డీటీవీ, ఆర్టీవీ, ఈటీవీ, ఆస్తాకో ఉంటే అది ఒక పేరు ఉంటుండే. ఇప్పుడు ఏమైపోయింది? గోడి మీడియా అనే పేరు వచ్చింది, అది చెడ్డ పేరు. అట్లనే తెలంగాణలో మరి పార్టీల పరంగా కాకుండా స్వతంత్ర భావాలను వెలిబుచ్చవలసిన అవసరం ఉంది, ప్రజా సమస్యలను వెలిబుచ్చవలసిన అవసరం ఉంది, సామాజిక సమస్యలను వెలిబుచ్చవలసిన అవసరం ఉంది. మరి అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఐక్యమత్యాన్ని తీసుకురావాల్సిన అవసరం ప్రజల మధ్య అనేది కోరుతూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ఇంతియాజ్ గారికి, మన పెద్దన్న హైదర్ గారికి, ఎంపీటీసీ గారికి పేరు పేరు, ఉస్మాన్ నా దోస్తు ఉద్యమకారుడు ఉస్మాన్ అలీ గారికి పేరు పేరు నా ధన్యవాదాలు. కంగ్రాచులేషన్స్. జై భారత్, జై తెలంగాణ.